నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. మన ముందు ఉన్నారు International Human Rights Federation team. మానవ మానవీయ కోణంలో ఈ సంస్థను స్థాపించి అనిల్ కుమార్ గారు మరియు తనతో తన టీం మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. అంతర్జాతీయంగా వివిధ దేశాల్లో మరియు అదేవిధంగా మన భారతదేశంలో కూడా మానవ హక్కులను సంరక్షించుకోవాలి, మానవ హక్కుల పక్షాన ప్రతి ఒక్క మనిషి తరపున మేము కొట్లాడతాం, సాధికారికంగా సేవ చేస్తామంటూ మన International Human Rights Federation team మొత్తం మనతో ఉన్నారు. మరియు వారి యొక్క ప్రెసిడెంట్ మనకు అనిల్ గారు ఉన్నారు. వారి మాటల్లో, సార్, హ్యూమన్ రైట్స్ యొక్క యాక్టివి యాక్టివిస్ట్గా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు మరియు అదేవిధంగా ఎలాంటి సేవలు అందిస్తున్నారో ప్రజాభిముఖంగా తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మొట్టమొదటిగా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వరంగల్ జిల్లా కోర్టు ప్రాంగణం ప్రాంగణంలోని D L S A District Legal Services Authority వారి ఆధ్వర్యంలో, మా యొక్క I H R F International Human Rights Federation సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మానవ హక్కుల వేడుకలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వరంగల్, హన్మకొండ జిల్లా జడ్జెస్ గారు అటెండ్ అయ్యారు. దాంతోపాటు D L S A secretaries, judges attend attend అయ్యారు. Bar association, Telangana State Bar Council members attend అయ్యారు. తర్వాత వరంగల్, హన్మకొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది. మా ప్రధానమైన లక్ష్యం ఏంటంటే మానవ హక్కుల ఉల్లంఘన పైన మేము పనిచేస్తున్నామండి. మాది అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. సుమారుగా మేము ఒక ఎనిమిది దేశాల్లో పనిచేస్తున్నాం. ఈరోజు జర్మనీలో ఉన్నాము, అమెరికాలో ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో ఉన్న హ్యూమన్ రైట్స్ వయలేషన్ ఇష్యూస్ మీద మేము పనిచేస్తున్నాము. ఇండియాలో మేము అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాము. సో రానున్న రోజుల్లో కూడా మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా దాన్ని అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి న్యాయపరంగా, తర్వాత హెచ్ఆర్సి, ఎన్హెచ్ఆర్సి, తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్, తర్వాత ఆ, కోర్టు ద్వారా అన్ని రకాలు కూడా మానవ హక్కుల ఉల్లంఘన నిర్మించడానికి, ఆ నిర్మించడంలో, ఆ ఉల్ల ఉల్లంఘనలు ఆ అరికట్టడంలో మేము నిర్విరామ శ్రమ చేస్తూ తప్పకుండా ప్రజల పక్షాన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ International Human Rights Federation team member Satya గారు కూడా మనతో మానవీయ కోణంలో ఏర్పడ్డటువంటి ఇలాంటి ఈ సంస్థ ఎంతో మందికి చేయూతనిచ్చింది, ఎంతో మందికి సేవా దృక్పథాన్ని మరియు న్యాయ న్యాయ వ్యవస్థను కాపాడడంలో పాత్ర పోషించిందని తెలియజెప్పనికి మనతో సత్య గారు ఉన్నారు. సత్య గారు, ఈ హ్యూమన్ రైట్స్ ఫెడరేషన్ స్థాపించిన తర్వాత మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టారు మరియు మీ విధంగా మీ ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలను మరియు అదేవిధంగా చేయూత అందుతుందని మీరు తెలియజేయదలుచుకున్నారు ప్రజానీకానికి?
ఈ హ్యూమన్ రైట్స్లో జాయిన్ అయిన తర్వాత మా పోరాటంలో మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తాము. ప్రతి ఇబ్బందికి, ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుందని గ్రహించి, ఆ యొక్క ప్రాబ్లమ్స్కి ఏ విధంగా అయితే న్యాయపరమైనటువంటి సలహాలు, సూచనలు అందాలి అని చెప్పి మేము ఉచిత న్యాయ సలహా ప్రోగ్రామ్స్ను కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలానే గ్రామ పంచాయతీలకు వెళ్ళి ఆర్టీఐ ద్వారా ఆ గ్రామ పంచాయతీ యొక్క లెక్కలను తనిఖీ చేయడం, అందులో జరుగుతున్నటువంటి ప్రజలకు అందాల్సిన వాటి అన్నిటిని అన్ పూర్తి స్థాయిలో అందనివ్వకుండా చేస్తున్న అధికారులను వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. అలానే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి కూడా మేము ఎన్నో కేసెస్ ఫైల్ చేశాము. ఇప్పటికే మాకు State and National Legal Service Authority నుంచి, అలానే D L S A District Legal Service Authority నుంచి ఎన్నో ప్రశంసలు మేము అందుకున్నాము. ఈ ఓన్లీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే దాదాపు తొంభై ఏడు కేసెస్ని మేము హ్యూమన్ రైట్స్ ద్వారా మేము ఫైల్ చేయడం జరిగింది. వీటన్నిటికీ త్వరితగతిన మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ, సత్య Human Rights signing off.
Thanks for watching. Cameraman Vamsi గౌడ్తో సునీల్ కుమార్.
అదేవిధంగా విషయాలను మాకు చెప్పినందుకు గారు.